హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక జూబ్లీహిల్స్ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ రాష్ట్రంలో రాజకీయం అయితే వేడెక్కుతుందని చెప్పాలి. ఇక ఈ ఎన్నికలకు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అధికార కాంగ్రెస్ ప్రతిపక్ష బీఆర్ఎస్ గెలుపు కోసం సర్వశక్తులు కూడా ఓడుతున్నాయి. మరి అంతేకాకుండా మరొక ప్రధాన పార్టీ బీజేపీ కూడా అభ్యర్థిని ప్రకటించి తామేం తక్కువ కాదంటోంది. మరి అయితే అందరికంటే కూడా ముందుగా అభ్యర్థిని ప్రకటించిన బీఆర్ఎస్ ప్రచారంలో అయితే దూసుకెళ్తుంది. ఎట్లాగైనా సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవాలనే ప్రయత్నాలు కూడా ముమ్మరం చేస్తుంది. ఈ నేపథ్యంలోనే ఒక ఆసక్తికరమైన వార్త రాజకీయ వర్గాలలో కూడా చర్చనీయాంశమైంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో బీఆర్ఎస్ అధినేత తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పాల్గొనున్నట్టు కూడా రాజకీయ వర్గాలలో టాక్ అయితే నడుస్తుంది. అయితే జూబ్లీహిల్స్ ప్రచారానికి నిజంగానే కేసీఆర్ వస్తున్నారా లేదా అనేది తెలుసుకుందాం. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఆకస్మిక మరణంతో ఉప ఎన్నికలైతే అనివార్యమైంది. ఆయన భార్య మాగంటి సునీత గోపీనాథ్ ను బీఆర్ఎస్ బరిలో కూడా దింపింది. అయితే మంగళవారం అంటే అక్టోబర్ 14వ తారీఖున తమ అభ్యర్థికి కేసీఆర్ బీఫామ్ కూడా అందజేసింది. ఈ క్రమంలోనే ఆ అధైర్యపడొద్దని కూడా సునీత గోపీనాథ్ కు కేసీఆర్ ధైర్యం కూడా చెప్పినట్టు తెలుస్తుంది. తాను కూడా జూబ్లీహిల్స్ ప్రచారంలో పాల్గొంటానని కేసీఆర్ హామీ కూడా ఇచ్చినట్టయితే సమాచారం అయితే ఉంది. మరి జూబ్లీహిల్స్ రోడ్ షోలో ఎట్లుంది, ఏమైంది అనేది చూద్దాం. ఈ ఏడాది ఏప్రిల్ వరంగల్ సమీపంలోని ఎల్కతుర్తిలో బీఆర్ఎస్ రజతోత్సవ సభ కూడా నిర్వహించిండ్రు. ఈ బహిరంగ సభకు కేసీఆర్ వచ్చిండ్రు. పవర్ఫుల్ స్పీచ్ ఇచ్చి పార్టీ శ్రేణులలో కూడా ఉత్సాహం కూడా నింపిండ్రు. అయితే ఆ తర్వాత కేసీఆర్ మళ్ళీ ప్రజాక్షేత్రంలో కనిపించలేదు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో అడుగు పెట్టబోతున్నట్టు రాజకీయ వర్గాలలో చర్చ అయితే జరుగుతుంది. ఎన్నికల గెలుపు కోసం అనుసరించాల్సిన వ్యూహాలను కూడా ఎప్పటికప్పుడు పార్టీ నాయకులకు దిశానిర్దేశం చేస్తున్న కేసీఆర్ ఈ నెల 19న జూబ్లీహిల్స్ లోని నిర్వహించే రోడ్ షోలో పాల్గొంటారని కూడా ప్రచారం అయితే జోరుగానే నడుస్తుంది. ఈ మేరకు బీఆర్ఎస్ సన్నాహాలు చేస్తున్నట్టు సమాచారం కూడా ఉంది. అయితే ఈ రోడ్ షోలో పాల్గొనే విషయాన్ని కూడా పార్టీ అధికారికంగా అయితే ఎక్కడ కూడా ప్రకటించలేదు. కాగా కేసీఆర్ ఒక్కసారి వస్తే చాలు అన్న భావనలో పార్టీ శ్రేణులు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మరి కేసీఆర్ వస్తారా లేక ఈ ఎన్నికలకు కేటీఆర్, హరీష్ రావుల ప్రచారంతో సరిపెడతారా అనేది మాత్రం ఇంకా మనం వేచి చూడాల్సింది. అనేక సమీకరణాల తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ సీనియర్లను పక్కన పెట్టి నవీన్ యాదవ్ ను రంగంలోకి అయితే దింపింది. ఆయనకు మజ్లిస్ మద్దతు కూడా ఉందని టాక్ అయితే వినిపిస్తుంది. అయితే పలుమార్లు ఇదే స్థానం నుంచి పోటీ చేసిన అనుభవం కూడా నవీన్ యాదవ్ అయితే ఉండడం తోటి బీఆర్ఎస్ కు గట్టి పోటీ ఇచ్చేలా కూడా కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో సిట్టింగ్ సన్నాహాన్ని స్థానాన్ని కూడా కాపాడుకోవాలంటే బీఆర్ఎస్ వ్యూహాలను కూడా పదును పెట్టాల్సిందే. మరి కేసీఆర్ ప్రచారంలో పాల్గొంటే ప్రజలను ఆకర్షించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక మరిన్ని వివరాల కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.